జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికలో స్థానికులకే టికెట్ వస్తుందని హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. జూబ్లీహిల్స్లో పార్టీ నేతలతో కలిసి పర్యటించిన మంత్రి నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ను గెలిపించాల్సిన అవసరం ఉందన్నారు. ఇప్పటికే అభ్యర్థులపై సర్వే జరుగుతోందన్న మంత్రి ఎవరు మెరుగ్గా ఉంటే వారికే టికెట్ లభిస్తుందని స్పష్టం చేశారు. హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, ఎస్టీపీలు, పార్కులు నిర్మిస్తున్నట్లు వివరించారు. 10 ఏళ్లలో నిర్లక్ష్యానికి గురైన ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు.
మేము ఉప ఎన్నిక రావాలని నేను కోరుకోలే, కానీ ఉప ఎన్నిక వచ్చినప్పుడు తప్పకుండా ఆ ఉప ఎన్నికల్లో ప్రజలకు మెరుగైన సేవలు, అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకోవాలనే విజ్ఞాపన కూడా చేస్తా ఉన్నాం. అభ్యర్థుల ఎంపిక మా చేయిలోది కాదు, ఏఐసిసి చూసుకుంటుంది. కానీ ఒక మాట మాత్రం స్పష్టం, అభ్యర్థులు స్థానిక జూబ్లీ హిల్స్కు సంబంధించిన వాళ్ళే ఉంటారు. బయట నుంచి అభ్యర్థుల దిగుమతి ఉండదు. స్థానికంగా ఈ జూబ్లీ హిల్స్ ప్రజలతో వివిధ హోదాల్లో వివిధ సందర్భాల్లో కష్టపడుతున్నటువంటి వాళ్ళకు సంబంధించిన అవకాశం. టికెట్ నిర్ణయం అనేటువంటిది పార్టీ నిర్ణయిస్తుంది. బట్ బయట నుంచి ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ అవకాశం ఉండదు అనేటువంటిది పార్టీ ఆలోచన.